Beerakaya Palli Nuvvula karam చాలా బాగుంటుంది. దసరా నవరాత్రుల్లో ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నంలోకి బాగుంటుంది, అదేవిధంగా చపాతీ పుల్కాలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అదేవిధంగా మన కూరకి సరిపడా పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. పోపు మిశ్రమం బాగా వేగిన తర్వాత అందులో నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. చివరిలో మాత్రమే నువ్వులు వేయాలి, ముందే వేస్తే మాడిపోతాయి. ఇప్పుడు ఈ పోపు మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని అదే బాండీ పెట్టుకుని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినపగుళ్ళు వేసి వేయించుకోవాలి. అదేవిధంగా ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకుంటే బాగుంటుంది. పోపు వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అందులో వేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని వేసిన తర్వాత పోపు అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకుని బీరకాయ ముక్కలకి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. బీరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఆ నీళ్లతోనే బీరకాయ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. బీరకాయ ముక్కలు కాస్త మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న పల్లి నువ్వుల కారాన్ని అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కలకి పల్లి నువ్వుల కారం పట్టిన తర్వాత కాస్త ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే బీరకాయ పల్లి కారం కూర అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. సో మనం ఇలా వేపడం లాగా ఒక ఫ్రై లాగా దీన్ని తినచ్చు. కాస్త ముద్దకూరలా కావాలి అనుకుంటే దీంట్లోనే ఒక చిన్న గ్లాసుడు నీళ్లు పోసి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. కాస్త పుల్లగా కావాలి అనుకునే వాళ్ళు చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవచ్చు. కమ్మగా కావాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన బీరకాయ పల్లి నువ్వుల కారం కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.